కూతుర్ని పిలిపించుకుంటావా పిలిపించుకుంటాడు బాబా అందుకే వచ్చింది పిలిపించి పిలిపించు అమ్మాయి ఒకసారి పిలిపించ కూర్చోండి పిల్ల తండ్రి నేను ఉన్నానుగా పిలుస్తాను అమ్మా రాజన్ను వచ్చినాడు పెళ్లి కొడుకు రామ్ వచ్చినాడు వాళ్ళ సైడ్ బంధువులు అందరూ వచ్చినారు ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపు తీ పెళ్లి కూతురు చూసావా నువ్వు చూడలేదా లేదు వచ్చి శర్మని గెలిపినట్టు కానీ పిల్ల కనపడాల బావాడు అమ్మాయిని సరిగా చూడలేదంట మళ్ళీ వస్తారు రమ్మంటారా అట్టాగా అమ్మా రాజమ్మ వచ్చినాడు పెళ్ళికొడుకు రాంబ్రహ్మ వచ్చినాడు

ఒకసారి అమ్మాయిని నిదానంగా దాన్నే భాగ్యం అట్టాగే అమ్మా మెరుపు దీగ రాజన్ను వచ్చినాడు పెళ్లి కొడుకు రాంబ్రహ్మ వచ్చినాడు వాళ్ళ సైడ్ బంధువుల రామ్ బ్రహ్మ వచ్చినాడు పెళ్లి కొడుకు చచ్చినాడు బంధువులు అంతా చచ్చినారు దీర్ఘాలు చూడేస్తావు కదా పెళ్ళు ఒకసారి చూపిస్తావు అమ్మాయిని కాస్త కాఫీ తీసుకురామని చెప్పండి అట్టాగా అట్టాగే కాఫీ తీసుకురా అమ్మా మెరుపు తీగ